ఢిల్లీలో వాయు కాలుష్యం రోజు రోజుకి పెరిగిపోతుంది. గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి చేరింది. ముప్పై ఆరు ప్రాంతాలు రెడ్ జోన్ లో ఉన్నాయి. నాలుగు చోట్ల గాలి నాణ్యత నాలుగు వందల యాభై దాటింది. ఇది నేషనల్ యావరేజ్ కు రెండు రెట్లు అధికం. గత ఏడాదితో పోలిస్తే ఈసారి దీపావళికి బాణసంచా పేలులతో ఢిల్లీలో వాయు కాలుష్యం మరింత పెరిగింది. గాలి కాలుష్యం పెరుగుతూ ఉండటంతో ఇల్లు దాటి బయటకు రాలేకపోతున్నారు ఢిల్లీ ప్రజలు. చాలా మంది శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. ఢిల్లీలో వాయు కాలుష్యం రోజు రోజుకి పెరిగిపోతుంది. గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి చేరింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. రాజు, ఈ వాయు కాలుష్యం రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు ఈ కాలుష్యం తగ్గించడానికి ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు? డీటెయిల్స్ ఏంటి?
ఎస్ శ్రావణి, ఈ రోజు మాత్రం ఢిల్లీలో అత్యంత దారుణంగా గాలి నాణ్యత ఉందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే నిన్న దీపావళి పండుగ తర్వాత, అంటే ఈరోజు ఉదయం లేచి ఢిల్లీలో ఉన్నటువంటి జనాలంతా కూడా బయటికి రావాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి గత కొన్నేళ్లుగా ఢిల్లీలో ఈ క్రాకర్స్ పేల్చడం అనేది నిషేధించారు. అయినప్పటికీ కూడా కొంత దొంగచాటుగా పేల్చినటువంటి పరిస్థితులు కనిపించాయి. కానీ ఈసారి గ్రీన్ క్రాకర్స్కు అనుమతి ఇచ్చారు. అయితే గ్రీన్ క్రాకర్స్ పేరుతో రెగ్యులర్ క్రాకర్స్నే ఢిల్లీలో ఉపయోగించారు. దాంతో పెద్ద ఎత్తున పొల్యూషన్ నమోదైంది. వాస్తవానికి గత దీపావళి అంటే గతేడు దీపావళి నాటికి ఏదైతే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఢిల్లీలో సరాసరి మూడు వందల యాభై నమోదవుతే ఈసారి ఏకంగా నాలుగు వందల యాభైకి చేరింది. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీలో ఉన్నటువంటి పొల్యూషన్తో మొత్తం కూడా ఏదైతే ఆ పొగ కమ్మేసినట్టుగా కనిపిస్తుంది. అంటే ఎక్కడ చూసినా సరే మొత్తం ఢిల్లీని పొగ కమ్మేసింది. ఇది గ్యాస్ చాంబర్ లాగా కనిపిస్తుంది. అంటే మనకి ఎక్కడైతే ఈ పొగ బయటికి వచ్చేటటువంటి ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో ఎలాగైతే పొగ కనిపిస్తుందో అదే పరిస్థితి ఇప్పుడు ఢిల్లీ మొత్తం కూడా కనిపిస్తుంది. దాంతో టూ వీలర్స్ పైన కానీ లేదంటే సాధారణంగా వెళ్ళేటటువంటి వాళ్ళు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక మాస్కుల ఉపయోగం అనేది ఖచ్చితమైన పరిస్థితి ప్రస్తుతం ఢిల్లీలో కనిపిస్తుంది. వాస్తవానికి ఎప్పుడైతే అంటే సరిగ్గా అక్టోబర్ చివరి నాటికి నవంబర్ మొదటి వారం నుంచి ఢిల్లీలో కొంత ఉష్ణోగ్రతలు పూర్తిగా తగ్గుతూ ఉంటాయి. ఈ పరిస్థితుల్లో ఉష్ణోగ్రతలు తగ్గుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా ఏ విధంగానైతే ఇక్కడ గాలి మూమెంట్ ఉండదు, దాంతో ఆ పక్క రాష్ట్రాల్లో కాల్చేటటువంటి పంట వ్యర్థాలు, దానికి తోడు ఢిల్లీలో పొల్యూషన్, ఇవన్నీ కూడా ఢిల్లీని మరింత కాలుష్యమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టే పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని ఏ విధంగా సాల్వ్ చేస్తారు అనేది కూడా చాలా కీలకంగా ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వం ముందు ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఢిల్లీలో ఈ ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, తర్వాత యమునా పొల్యూషన్ అనేది చాలా కీలకంగా కనిపించింది. ఆ ప్రజల్లోకి ఈ విషయాన్ని కూడా తీసుకెళ్లారు. కానీ ఆ తర్వాత తీసుకున్నటువంటి చర్యలు జస్ట్ వాటర్ గన్స్ కొడుతున్నారు కొన్ని ప్రాంతాల్లో, కీలక ప్రాంతాల్లో, కానీ అయినప్పటికీ కూడా ఇంకా పొల్యూషన్ మాత్రం తీవ్రంగా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఢిల్లీలో దాదాపు నలభై ఏవైతే ఈ పొల్యూషన్ను రికార్డ్ చేసేటటువంటి సెంటర్స్ ఉన్నాయి. సో అక్కడ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో ఇప్పటి వరకు అంటే మొత్తం కూడా ఈరోజు పూర్తిగా నాలుగు వందల యాభై వరకు చేరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆనంద్ విహార్ కావచ్చు, జహాంగీర్పూరి కావచ్చు, మరోవైపు హర్యానాకు దగ్గరగా ఉన్నటువంటి ఢిల్లీలోని ప్రాంతాలు కావచ్చు, అంటే ఢిల్లీ మొత్తం కూడా ఈరోజు నాలుగు వందల ఏక్యూఐ దాటడం మాత్రం తీవ్రంగా భావిస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ పెట్టింది. అంటే ఢిల్లీలో ఏ విధంగానైతే గ్రీన్ క్రాకర్స్ అమ్మాలి, వాటన్నిటికి కూడా క్యూఆర్ కోడ్ ఉండాలి, వీటన్నిటిని పరిశీలించాలి పోలీసులు అనే విషయం చెప్పారు. కానీ ఎక్కడా కూడా దీనికి సంబంధించినటువంటి మానిటరింగ్ జరగలేదు. సో దాని ఫలితంగా ఢిల్లీలో ఈరోజు మరింత కాలుష్యం పెరిగింది. నిన్న మనం ఉదయం చూస్తే మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకే కనిపించింది. కానీ ఈరోజు వంద పాయింట్లు ఏకంగా పెరగడం అనేది ఖచ్చితంగా ఇది ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రమాదం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం మాత్రం పెరుగుతున్నటువంటి ఈ వాయు కాలుష్యం నేపథ్యంలో ఢిల్లీలో గ్రాఫ్ టూ చర్యలు అనేటువంటి మొదలుపెట్టారు. అంటే గ్రాఫ్ టూలో భాగంగా కొత్త భవనాలు నిర్మించేటటువంటి క్రమంలో వచ్చేటటువంటి ధూళి కావచ్చు, ఆ పొగ వచ్చేటటువంటి కర్రలను ఎక్కడ కూడా కాల్చకపోవడము, భవనాలను కూల్చకుండా ఇటువంటి కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఏ విధంగానైతే నేషనల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మాత్రం కొన్ని విషయాలను స్పష్టం చేస్తుంది. ఢిల్లీలో ఉన్నటువంటి వాహనాలను క్రమబద్ధీకరించాల్సినటువంటి అవసరం ఉంది. పదేళ్లు పైబడినటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే డీజిల్ వాహనాలు, వీటన్నిటిని కూడా తొలగించాలి, ఆ తర్వాత బ్యాన్ చేయాలి. మరోవైపు పదిహేను ఏళ్ళు పూర్తయినటువంటి పెట్రోల్ వాహనాలను కూడా బ్యాన్ చేయాలని చెప్పారు. ఈ విషయంలో ఢిల్లీ ప్రభుత్వం కొంత సరైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఫలితంగా మాత్రం ఇప్పుడు మొదలయ్యేటటువంటి ఈ కాలుష్యం అనేది మున్ముందు మరింత తీవ్రంగా చేరే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Shravani.
Right Raju, thanks for the updates.